Welcome to NR properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక కొత్త ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకు తీసుకొచ్చానండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవ్వరికి ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. మేము డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ పెడతాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. సో ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసారు కాబట్టి మనకు ఏ బ్యాంక్ లోన్ అయినా సరే 80% బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. సో మీకు ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నాం చూడండి, ఇదే ఇల్లు అండి. సో ఈ రెండు ఇళ్ళకి మధ్యలో ఉంటుంది ఇల్లు వచ్చేసి. మనం చూసుకోవచ్చు, నియర్ బై కూడా మెయిన్ రోడ్డు ఉంటుంది. అలాగే మనకు నియర్ బై చాలా హౌసెస్ ఉన్నాయి. అలాగే అపార్ట్మెంట్ కూడా ఉందండి దగ్గరలో. మనం చూసుకోవచ్చు, జస్ట్ 50 మీటర్ డిస్టెన్స్లో మనకు 100 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇది 100 ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్ నుండి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు ఫాల్ సీలింగ్ అండి. కార్ పార్కింగ్లో మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు కార్ పార్కింగ్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. సో మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇది ఈస్ట్ సైడ్ ఉన్న మెయిన్ డోర్ అండి. ఇది వచ్చేసి హాల్ అండి. మనం చూసుకోవచ్చు, మనకు హాల్ కానీ బెడ్రూమ్ కానీ కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. ఇక్కడ మధ్యలో టీవీ సెట్ చేసుకోవడానికి స్పేస్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ మనకు సెల్ఫ్లు ఇచ్చారు. ఈ రైట్ సైడ్ లో మనకు వెంటిలేషన్ కోసం మనకు యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే మనకు నార్త్ ఫేసింగ్ లో ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి. నార్త్ సైడ్ డోర్ ఉంటుంది, ఈస్ట్ సైడ్ డోర్ ఉంటుంది. సో వాస్తు ప్రకారం కూడా చాలా బాగుంటుంది. సో మనం చూసుకోవచ్చు అండి, ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, అలాగే మనకు వాల్ డిజైన్ కానీ, సో చాలా బాగా డిజైన్ చేశారండి ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. మనం చూసుకోవచ్చు, మనకి ఇక్కడ డైనింగ్ ఏరియాలో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇక్కడ ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అలాగే మనకు ఓపెన్ కిచెన్లోనే మనకి ఇక్కడ సైడ్కు ఒక చిన్న పూజా రూమ్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో ఇచ్చారండి. వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది.
సో టోటల్గా మనకు ఇల్లు వచ్చేసి మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఇచ్చారండి. సో మనకి చూసుకోవచ్చు, ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, అలాగే మనకు చాలా నీట్గా డిజైన్ చేశారు. సో మనకి ఇక్కడ వచ్చేసి యూపీవీసీ విండో ఇచ్చారండి. ఇక్కడ నుంచి మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది. సో అలాగే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. దీంట్లో మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు, మాస్టర్ బెడ్రూమ్ కూడా యాస్టీస్గా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు ఈ వాల్కు మనకు డిజైన్ ఇచ్చారు. ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు, ఇక్కడ యూపీవీసీ విండో ఇచ్చారు. సో మనకు దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. మనకు రెండు బెడ్రూమ్స్లలో రెండు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. అలాగే మనకు బయట స్టెప్స్ కింద కూడా మనకు ఒక చిన్న కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. సో మనం చూసుకోవచ్చు, ఇది టోటల్గా 117 117 గజాలు మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. హెచ్ఎండిఏ అప్రూవల్. హెచ్ఎండిఏ అప్రూవల్ అంటే మనకు ఏ బ్యాంక్లోనైనా లోన్ తీసుకోవచ్చండి. 2 BHK construction చేశారు. మనకు ఇంటి ఆపోజిట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే కేవలం 68 లక్షలు మాత్రమే చెప్తున్నారు. 68 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు దీనికి దగ్గరలో జస్ట్ మనకు ఒక 50 మీటర్ డిస్టెన్స్లో మనకు 100 ఫీట్ రోడ్ ఉంటుందండి. మనకి ఈ రోడ్డు దగ్గరలో మనకు బస్ స్టాప్ కూడా ఉంటుంది. సో మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. సో ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ మెట్రోకు దగ్గరలో ప్రతాప్ సింగారం ఉంటుందండి. ప్రతాప్ సింగారం దగ్గరలో ఉంటుంది. మనకు దగ్గరలో బోడుప్పల్, మేడిపల్లి, ఫిర్జాదిగూడ, నారపల్లి కూడా దగ్గరలో అవైలబుల్లో ఉన్నాయి. సో మనం చూసుకోవచ్చు, ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఇక్కడ నుండి జస్ట్ మనం ఒక 15 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు అండి. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్కు జస్ట్ 10 మినిట్స్లో రీచ్ కావచ్చు. మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇంటి దగ్గర నుండి మనకు సాఫ్ట్‌వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ గానీ, జెన్‌ప్యాక్ గానీ, అలాగే మనకు డీమార్ట్ గానీ, మల్టీప్లెక్స్ మూవీ థియేటర్ గానీ, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గానీ, అలాగే షాపింగ్ మాల్ గానీ, అన్నిటికి కూడా మనకు చాలా దగ్గరలో ఉంటుందండి. కేవలం 10 నిమిషాల రేడియస్‌లోనే మనం రీచ్ కావచ్చండి ఇంటి దగ్గర నుండి. అలాగే మనకు అనురాగ్ యూనివర్సిటీ, అలాగే మనకు నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్, అలాగే ఇంజినీరింగ్ కాలేజ్, అలాగే జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే మనకు చాలా స్కూల్స్, కాలేజెస్, బస్ స్టాప్ కూడా అవైలబుల్‌లో ఉన్నాయండి. ఎవరైనా తక్కువ బడ్జెట్‌లో ఇల్లు కావాలి 80% లోన్‌తో అనుకుంటే ఇల్లు చాలా బావుంటుంది. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. సో, డిస్‌ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నంబర్ ఇస్తాను. ఓనర్ నంబర్‌కు కాల్ చేయండి. సో, అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానెల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం డైలీ మా వీడియోస్ ఫాలో కండి. మా వీడియోస్ ఫాలో అయితే మీకు తక్కువ బడ్జెట్‌లో చాలా ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తాను. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.